Hi friends, welcome to my channel Lakshmi Nivasam. Upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. అమ్మమ్మ, ఇలాంటిది మా అమ్మ మెడలో కూడా ఉంది అని చెప్పి ఖుషి పాప చెప్తూ ఉంటుంది. అందరూ షాకింగ్గా అలానే చూస్తూ ఉంటారు. తులసి మెడలో ఇలాంటిది ఉండదమ్మా అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. లేదమ్మమ్మ, ఉంది, నేను చూశాను అని ఖుషి పాప చెప్తూ ఉంటుంది. ఇది పెళ్ళి అయిన ఆడవాళ్లకు మాత్రమే ఉంటుంది, తులసికి ఇంకా పెళ్లి జరగలేదు కదమ్మా, అలాంటప్పుడు తులసి మెడలో ఉండదు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. లేదమ్మమ్మ, నాకు రాత్రే అమ్మ చూపించింది అని చెప్పి ఖుషి చెప్తూ ఉంటుంది. చిన్నపిల్ల తులసి మెడలో ఉన్న చైన్ని చూసి అలా అనుకుంటున్నట్టుందిలే అని చెప్పి లక్ష్మి కుటుంబ సభ్యులందరికీ చెప్తూ ఉంటుంది. ఖుషి, వెళ్ళి మీ అమ్మను కూడా పిలుచుకొని రమ్మా, స్వామికి నమస్కారం చేసుకుంటుంది అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇప్పుడు ఆ నష్టజాతకురాలు రాకపోతే ఏం దండగ లేదులే అని సంతోష్ హరీష్ అంటూ ఉంటారు. ఒరే, మీరు అసలు అన్నయ్యలేనారా, చెల్లెళ్ళను పట్టుకొని అలానేనా మాట్లాడేది అని చెప్పి బామ్మ అడుగుతూ ఉంటుంది. అన్నయ్యలం కాబట్టే దానివల్ల కుటుంబ పరువు పోతుంది, మా పరువు పోతుంది. అయినా కూడా చూసి చూడనట్టు దాన్ని ఇంకా వదిలేస్తున్నాము. ఇంకొక అన్నయ్యలైతే కనుక ఇంట్లో నుంచి మెడపట్టి బయటికి గెంటేవాళ్ళు అని సంతోష్ హరీష్ అంటూ ఉంటారు. ఇక చాలు, నోరు ముయ్యండి. ఇంట్లో నుంచి బయటకు గెంటే హక్కు నాకు మాత్రమే ఉంది. నేను బయటికి గెంటాలనుకుంటే మిమ్మల్ని గెంటగలను, ఆ విషయం మర్చిపోకండి అని సేనయ్య అంటూ ఉంటాడు. ఏంటి నాన్న, కూతురు కోసం కొడుకుల్నే ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తావా అని చెప్పి సంతోష్ హరీష్ సేనయ్యను అడుగుతూ ఉంటాడు. ఇక చాలు ఆపండ్రా, గొడవని పెంచుకుంటూ పోతారా ఏంటి అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఇక మరోవైపు ఖుషి పాప తులసి కోసం ఇల్లంతా వెతుకుతూ ఉంటుంది. తులసమ్మ ఎక్కడికి వెళ్ళింది, ఏమైపోయింది అని చెప్పి ఖుషి పాప ఆలోచిస్తూ లక్ష్మి దగ్గరకు వచ్చి అమ్మమ్మ, అమ్మ ఇంట్లో లేదు అని చెప్పి చెప్తూ ఉంటుంది. తులసి ఎక్కడికి వెళ్ళినట్టు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. అప్పుడు రాము సైగ చేస్తూ ఉంటాడు. తులసమ్మ గుడికి వెళ్ళిందంటమ్మా, రాముకి చెప్పే వెళ్ళిందంట్లే అని చెప్పి లక్ష్మి ఖుషి పాపకు చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు తులసి గుడికి వెళ్తుంది. ఏంటమ్మా నాకే ఇన్ని కష్టాలు, నువ్వు నిజంగానే నాపై కనికరం చూపిస్తున్నావు అనుకున్నాను. నీ దండ నా మెడలో పడితే నీ కరుణా కటాక్షాలు నాపై ఉన్నాయనుకున్నాను. కానీ నువ్వు చేసిందేంటమ్మా, నా మెడలో తాళి కట్టిన వాడెవడో నాకు తెలియకుండా చేశావు అని చెప్పి తులసి ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే పంతులు గారు తులసి దగ్గరకు వచ్చి, అమ్మ తులసి, నీ మంచి మనసుకు అంతా మంచి జరుగుతుంది తల్లి. నిన్న గుళ్ళో జరిగిందంతా కూడా నాకు తెలిసిందమ్మా. ఆ అమ్మవారు తనకు నచ్చిన వాళ్లకు మాత్రమే సంతోషాలతో పాటు కష్టాలను కూడా ఇస్తుందమ్మా. మనం తట్టుకోగలమా లేదా అని చెప్పి పరీక్షిస్తూ ఉంటుందమ్మా. ఏం బాధపడకు, అంతా మంచిగా జరుగుతుంది తల్లి అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు. ఇక అప్పుడే సిద్ధు కూడా అదే గుడికి వస్తాడు. తులసిని చూస్తాడు. తులసి గుడిలోనే ఉంది. నేను తులసి మెడలో తాళి కట్టిన విషయాన్ని కనీసం తులసికైనా చెప్పాలి అని చెప్పి సిద్ధు మనసులో అనుకుంటూ తులసి దగ్గరకు వెళ్తాడు. తులసి బాగున్నావా అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు.
ఏదో ఇలా ఉన్నాను అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. అదేంటి తులసి అలా అంటున్నావు అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. ఎవరి కష్టాలు వాళ్ళకి, ఎవరి బాధలు వాళ్ళకు ఉంటాయిలే అని తులసి చెప్తూ ఉంటుంది. మొన్న గుడిలో నన్ను సేవ్ చేశావు, నీకు thanks చెప్పడానికి కూడా సమయం కుదరలేదు, నన్ను సేవ్ చేసినందుకు thank you Siddhu అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. అమ్మవారి విగ్రహం తీసుకొచ్చి నిన్ను కాపాడగలిగాను, కానీ నిన్ను అంతకంటే పెద్ద కష్టంలోకి నెట్టేశాను తులసి అని చెప్పి సిద్ధు మనసులో అనుకుంటూ ఉంటాడు. సిద్ధు ఏంటి ఏం మాట్లాడట్లేదు అని తులసి అడుగుతూ ఉంటుంది. ఏం లేదు తులసి, నీతో కాస్త మాట్లాడాలి అని సిద్ధు చెప్తూ ఉంటాడు. ఏంటో చెప్పు అని చెప్పి తులసి అడుగుతూ ఉంటుంది. అలా పక్కకు వెళ్ళి మాట్లాడుకుందామా అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. సరే అని చెప్పి తులసి అంటుంది. ఇక మరోవైపు పోలీస్ ఆఫీసర్ ఆ జయనందన్ గాడు చాలా తెలివిగా తన ఫింగర్ ప్రింట్స్ని మనకి దొరకకుండా చేశాడు అని చెప్పి తన పక్కన ఉన్న టీం మెంబర్స్కి చెప్తూ ఉంటుంది. మేడం, నాకైతే వాడు పెద్ద క్రిమినల్లా అనిపిస్తున్నాడు అని చెప్పి టీం మెంబర్స్ చెప్తూ ఉంటారు. అనిపించటం కాదు, వాడు పక్కా క్రిమినల్, వాడిని సాక్ష్యాలు ఆధారాలతో పట్టుకోవాలి అని చెప్పి పోలీస్ ఆఫీసర్ చెప్తూ ఉంటుంది. వాడు అంత తెలివిగా తన ఫింగర్ ప్రింట్స్ దొరకకుండా చేశాడు, అలాంటప్పుడు మనం వాడిని ఎలా పట్టుకోగలం మేడం అని టీం మెంబర్స్ అడుగుతూ ఉంటారు. వాడి ఇంటిని సోదా చేస్తే ఖచ్చితంగా ఏవో ఒక సాక్ష్యాలు ఆధారాలు దొరుకుతాయి, అప్పుడు వాడిని అరెస్ట్ చేయడానికి ఈజీగా ఉంటుంది అని పోలీస్ ఆఫీసర్ చెప్తూ ఉంటుంది. కానీ వాడిని అరెస్ట్ చేయడం, వాళ్ళ ఇంటిని సోదా చేయడం ఎలా కుదురుతుంది మేడం అని చెప్పి టీం మెంబర్స్ అడుగుతూ ఉంటారు. నేను చెప్పిన విధంగా చేస్తే ఖచ్చితంగా వాడి ఇంటిని సోదా చేయొచ్చు, అప్పుడు ఏవో ఒక ఆధారాలు దొరుకుతాయి అని చెప్పి పోలీస్ ఆఫీసర్ చెప్తూ ఉంటుంది. ఏం చేద్దాం మేడం అని చెప్పి టీం మెంబర్స్ అడుగుతూ ఉంటే పోలీస్ ఆఫీసర్ ఏదో చెప్తూ ఉంటుంది, అదంతా మనకు వినిపించదు. ఓకే మేడం, మీరు చెప్పిన విధంగానే ఇప్పుడు మన ఏరియాలో ఉన్న పోలీస్ స్టేషన్కి ఫోన్ చేసి ఇన్ఫర్మేషన్ ఇస్తాను అని చెప్పి టీం మెంబర్స్ చెప్తూ ఉంటారు. ఓకే, వెంటనే స్టార్ట్ చేయండి అని చెప్పి పోలీస్ ఆఫీసర్ తన టీం మెంబర్స్కి చెప్తుంది. ఇక టీం మెంబర్స్ వెంటనే జయనందన్ ఉండే ఏరియాలో పోలీస్ స్టేషన్కి ఫోన్ చేస్తారు. మీ ఏరియాలో road number ten Jubilee Hills house number five nought one ఇంటిలో డ్రగ్స్ ఉన్నట్టు ఇప్పుడే ఇన్ఫర్మేషన్ వచ్చింది, వెంటనే వెళ్ళి ఆ ఇంటిని సోదా చేయండి, ఏమైనా డ్రగ్స్ ఉన్నాయో లేదో తెలుసుకోండి అని చెప్పి పోలీస్ స్టేషన్కి పోలీస్ ఆఫీసర్ టీం ఫోన్ చేసి చెప్తూ ఉంటారు. మీకు ఎవరు చెప్పారు, అసలు మీరెవరు మాకు ఈ ఇన్ఫర్మేషన్ ఇవ్వటానికి అని చెప్పి పోలీస్ వాళ్ళు అడుగుతూ ఉంటారు. మేము ఎవరంటే మేము ఎవరంటే మేము అజ్ఞాత వ్యక్తులం అని చెప్పి చెప్తూ ఉంటారు. ఓకే, వెంటనే వెళ్ళి ఆ ఇంటిలో సోదాలు జరిపిస్తాం అని చెప్పి పోలీస్ వాళ్ళు చెప్తూ ఉంటారు. కానిస్టేబుల్స్ త్వరగా రండి అని చెప్పి పోలీస్ ఆఫీసర్ పిలుస్తూ ఉంటాడు. ఎక్కడికి సార్ అని చెప్పి కానిస్టేబుల్స్ అడుగుతూ ఉంటారు. ఏంటయ్యా చెప్తేనే వస్తారా ఏంటి అని చెప్పి ఎస్ఐ అడుగుతూ ఉంటాడు. లేదు సార్ చెప్పండి అని చెప్పి కానిస్టేబుల్స్ అడుగుతూ ఉంటారు. మన ఏరియాలో జూబ్లీ హిల్స్ రోడ్ నెంబర్ టెన్లో హౌస్ నెంబర్ ఫైవ్ not వన్లో డ్రగ్స్ ఉన్నట్టు ఇన్ఫర్మేషన్ వచ్చింది, వెంటనే ఆ ఇంటిని సోదా చేయాలి అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటాడు. సార్ అది ఎవరిల్లు అనుకుంటున్నారు, the great business man Jayanandan గారి ఇల్లు అని చెప్పి కానిస్టేబుల్ చెప్తూ ఉంటాడు. జైనందన్ అయితే ఏంటయ్యా? జైనందన్ అయితే పోలీసులకి చుట్టమా ఏంటి? చట్టానికి అందరూ ఒకటే, ముందు వెళ్ళి ఆ జైనందన్ ఇంటిని సోదా చేద్దాం పదండి అని చెప్పి ఎస్ఐ అంటాడు. ఇక ఎస్ఐ కానిస్టేబుల్స్ అందరూ కలిసి జైనందన్ ఇంటికి వెళ్తారు. జైనందన్ కాలింగ్ బెల్ కొడుతూ ఉంటే జైనందన్ వచ్చి డోర్ ఓపెన్ చేస్తాడు. ఎస్, ఏం కావాలి అని చెప్పి జైనందన్ అడుగుతూ ఉంటాడు. సార్, మీ ఇంట్లో డ్రగ్స్ ఉన్నట్టు మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది, ఒక్కసారి మీ ఇంటిని సోదా చేయాల్సి ఉంటుంది అని చెప్పి పోలీస్ వాళ్ళు చెప్తూ ఉంటారు. What do you mean, మా ఇంట్లో డ్రగ్స్ ఉండటం ఏంటి అని చెప్పి జైనందన్ అడుగుతూ ఉంటాడు. లేదు సార్, మాకు ఇప్పుడే ఇన్ఫర్మేషన్ వచ్చింది, అంతేకాదు మీ కాలనీలో వాళ్ళు కూడా చాలామంది మీ దగ్గర డ్రగ్స్ ఉన్నట్టు మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, ఒకసారి చెక్ చేస్తే మాకు క్లారిటీ వస్తుంది కదా అని ఎస్ఐ చెప్తూ ఉంటాడు. ఇక ఆ ఎస్ఐ పక్కనే సంధ్య కూడా ఉంటుంది. మీరేంటిక్కడ అని చెప్పి జైనందన్ అడుగుతూ ఉంటాడు. చెప్పాం కదా సార్, పోలీస్ వాళ్లకు మీ కాలనీ వాళ్ళు కూడా కొంతమంది ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, అది నిజమా కాదో తెలుసుకోవడం కోసం మీ కాలనీ మెంబర్స్ చాలామంది మీ ఇంటి బయట వెయిట్ చేస్తున్నారు. ఈవిడ గారు మాత్రం మీతో పరిచయం ఉంది, మీతో మాట్లాడతానని చెప్పి లోపలికి వచ్చారు అని ఎస్ఐ చెప్తూ ఉంటాడు. ఇక ఎస్ఐకి అప్పుడే జైనందన్ ఇంట్లో నుండి సౌండ్స్ వినిపిస్తూ ఉంటాయి. ఏంటా సౌండ్స్ అని చెప్పి ఎస్ఐ అడుగుతూ ఉంటాడు. మా ఇంట్లో ఒక పిల్లి ఉంది, నేను పిల్లిని పెంచుకుంటున్నాను సార్, ఆ పిల్లి ఒక రూమ్లో కట్టేసి ఉంటుంది, అదే సౌండ్ చేస్తుంది అని చెప్పి జైనందన్ చెప్తూ ఉంటాడు. ముందు మీ ఇంటిని సోదా చేయాలి అని చెప్పి ఎస్ఐ అంటాడు. పర్మిషన్ తీసుకొని వచ్చారా అని జైనందన్ అడుగుతూ ఉంటాడు. అన్ని పర్మిషన్స్ తీసుకొని వచ్చాం సార్ అని చెప్పి ఎస్ఐ చెప్తాడు. పదండయ్యా, లోపలికి వెళ్ళి ఇల్లంతా సోదా చేద్దాం అని చెప్పి ఎస్ఐ అంటాడు. ఇక జైనందన్ ఇల్లంతా కూడా సోదాలు చేస్తూ ఉంటారు. జైనందన్ టెన్షన్ పడుతూ ఉంటాడు. ఎలాగైనా సరే ఈ పోలీస్ ఆఫీసర్ ఆ పైన ఉన్న రూమ్కి వెళ్లకుండా చూడాలి, వెంటనే ఎవరి ద్వారానైనా రికమెండ్ చేయాలి అని చెప్పి జైనందన్ మనసులో అనుకొని వేరే వాళ్లకు ఫోన్ చేసి రికమెండేషన్ చేస్తూ ఉంటాడు. ఈలోగా ఎస్ఐ ఇల్లంతా కూడా వెతుకుతూ పైన ఉన్న రూమ్ దగ్గరకు వెళ్తాడు. హలో మిస్టర్ జైనందన్, ఈ రూమ్లో ఏముంది అని చెప్పి ఎస్ఐ అడుగుతూ ఉంటాడు. చెప్పాను కదా సార్, క్యాట్ ఉంది అని చెప్పి జైనందన్ చెప్తూ ఉంటాడు. అవును సార్, రాత్రి మా హస్బెండ్ క్యాట్కి భోజనం పెట్టడం కూడా నేను చూశాను అని చెప్పి జాను చెప్తూ ఉంటుంది. ఒక్కసారి ఆ రూమ్ డోర్ ఓపెన్ చేయండి అని చెప్పి ఎస్ఐ అడుగుతూ ఉంటాడు. ప్లీజ్ సార్, మీరు మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నారు అని చెప్పి జైనందన్ అంటాడు. మర్యాదగా డోర్ ఓపెన్ చేస్తారా లేదా అని చెప్పి ఎస్ఐ బలవంతం చేస్తూ ఉంటాడు. ఇక పక్కనే ఉన్న సంధ్య కూడా పోలీస్ వాళ్లకు సైగ చేస్తూ ఉంటుంది. వెంటనే డోర్ ఓపెన్ చేయమని చెప్పండి అని చెప్పి ఇంకా దాంతో ఎస్ఐ చాలా బలవంత పెడుతూ ఉంటాడు. ఇక దాంతో జైనందన్కి కోపం వస్తూ ఉంటుంది. ఇప్పుడు ఈ డోర్ ఓపెన్ చేస్తే నా గురించి అన్ని విషయాలు జానుకి తెలిసిపోతాయి, జాను నన్ను అసహించుకుంటుంది, నా నుంచి దూరంగా వెళ్ళిపోతుంది అని జైనందన్ మనసులో అనుకుంటూ ఉంటాడు. హలో సార్, ఏంటి నేనేమైనా నార్మల్ పీపుల్ అనుకుంటున్నారా? The great business man జైనందన్ని, అలాంటిది నా ఇల్లే సోదాలు చేస్తున్నారు. ఇంకా ఎక్కువగా నన్ను ఇబ్బంది పెడుతున్నారు అని జయనందన్ అడుగు అంటూ ఉంటాడు. సార్, మనం ఏ తప్పు చేయనప్పుడు ఎందుకు భయపడాలి సార్, డోర్ ఓపెన్ చేయండి సార్ అని చెప్పి జాను చెప్తూ ఉంటుంది. మీ వైఫ్ కూడా చెప్తున్నారు కదా, డోర్ ఓపెన్ చేయండి మర్యాదగా, లేకపోతే ఎస్పీ గారిని రమ్మని చెప్తాను అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటాడు. ఇక జయనందన్ టెన్షన్ పడుతూ ఉంటాడు. మర్యాదగా డోర్ ఓపెన్ చేస్తారా లేదా, మీరు డోర్ ఓపెన్ చేయట్లేదంటే ఖచ్చితంగా మీ ఇంట్లో డ్రగ్స్ ఉన్నాయి అని చెప్పి ఎస్ఐ అంటాడు. ఇక జయనందన్ టెన్షన్ పడుతూ ఉంటాడు. సార్, ఆ తాళం ఇలా ఇవ్వండి, నేను ఓపెన్ చేసి పోలీస్ వాళ్ళకు లోపల ఏముందో చూపిస్తాను, వాళ్ళ డౌట్ కూడా క్లియర్ అయిపోతుంది కదా, ఎందుకు ఇంత చిన్న విషయాన్ని పెద్దది చేస్తున్నారు అని జాను జయనందన్ చేతిలో నుంచి తాళం తీసుకొని డోర్ ఓపెన్ చేస్తుంది. ఇక దాంతో అందులో ఉన్న నల్లటి మనిషి, నల్లటి వస్త్రాలు, నల్లటి జులపాలతో ఉన్న అతన్ని చూసి జాను గట్టిగా అమ్మా అని చెప్పి అరుస్తూ ఉంటుంది. అందరూ కూడా షాకింగ్గా రూమ్ దగ్గరకు వెళ్ళి చూస్తారు. అతన్ని చూసి అందరూ కూడా భయపడిపోతారు. ఎస్, దొరికిపోయాడు అని చెప్పి పోలీస్ ఆఫీసర్ మనసులో అనుకుంటూ ఉంటుంది. హలో మిస్టర్ జై, నువ్వేదో పెద్ద బిజినెస్ మ్యాన్ అని చెప్పావు, ఏంటిది ఒక మనిషిని బంధించి ఇలా చేస్తున్నావేంటి అని చెప్పి ఎస్ఐ అడుగుతూ ఉంటాడు. అది నా పర్సనల్ అని చెప్పి జయనందన్ అంటాడు. పర్సనలా? మనుషుల్ని బంధించి హింసించడం పర్సనలా? నీలాంటి వాడిని స్టేషన్లో వేయాల్సిందే, పదరా పద అని చెప్పి ఎస్ఐ అంటూ ఉంటాడు. ఇక జాను, ప్లీజ్ సార్, మా హస్బెండ్ని నేను అడిగి కనుక్కుంటాను, అతను ఎవరో తెలుసుకుంటాను అని చెప్పి జాను ఏడుస్తూ ఉంటుంది. Missus Janu, I am police officer Sandhya అని చెప్పి సంధ్య జాను దగ్గరికి వచ్చి చెప్తూ ఉంటుంది. ఇక పోలీస్ ఆఫీసర్ సంధ్య అని చెప్పి చెప్పడంతో జయనందన్ జాను షాకింగ్గా సంధ్య వైపు చూస్తూ ఉంటారు. మీ హస్బెండ్ పెద్ద ఫ్రాడ్, అతను ఫ్రాడ్ అని నిరూపించడం కోసమే మిమ్మల్ని లాస్ట్ టైం గెట్ టుగెదర్ పార్టీకి ఇన్వైట్ చేశాము, కానీ చాలా తెలివిగా తప్పించుకున్నాడు, ఇప్పుడు దొరికిపోయాడు. వీడు ఒక ఫ్రాడ్, మీరు వీడి మోసాలను తెలుసుకోకుండా పెళ్లి చేసుకున్నారు. వీడి గురించి మీరు బాధపడకండి, మీ లైఫ్ సేవ్ అయ్యిందని చెప్పి సంతోషపడండి అని చెప్పి పోలీస్ ఆఫీసర్ సంధ్య చెప్తూ ఉంటుంది. వీడిని అరెస్ట్ చేసి తీసుకెళ్ళండి, సెల్లో వేయండి, వీడికి మన స్టైల్లో థర్డ్ డిగ్రీ ప్రదర్శిస్తే వీడు చేసిన పాపాలు కుట్రలు అన్నీ బయటికి వస్తాయి అని పోలీస్ ఆఫీసర్ చెప్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.